30 కిలోమీటర్లు. ఇప్పుడు మన ఆడికి వచ్చినావా? ఆటి నుంచి కరెక్ట్గా 20 కిలోమీటర్లు కొమరోలు కాడ పెట్టమంటే పెట్టిస్తా, లేకపోతే తీసి పక్క దిగుతా. ఓల్డ్కి పెట్టిస్తా, సీనియర్ కేపిస్తా బోర్ కింద.
ఓల్డ్కే అది.
సీనియర్ కేపిస్తా బోర్ కింద. రేపు ఓల్డ్కి దించుకోను, దించుకో. సీనియర్ కేపిస్తా. రైట్ రా.
6 పళ్ళు.
50, 40, 30, 20, 10, 5. ఎందుకు సీనియర్ చెప్తా? వద్దు వద్దు, పొద్దున్న మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను. రేపు ఏ ఫోన్ చెప్తా, నువ్వు దించిపోయి.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బుచ్చిగాళ్ళ చేతన గంగ గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 9వ జతగా పోటీలో ఉన్నాయి.
చూడాలి సార్, అది కాదు, దాంతో కాదు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లతో పూర్తి చేసుకున్నాయి. బుచ్చిగాళ్ళ చేతన గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బుచ్చిగాళ్ళ చేతన గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
10వ జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో సుబ్బరాయుడు గారు, గోపగుడిపల్లి గ్రామం, రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రావాలి. 10వ జత బయలుదేరి రావాలా? 11 రెడీగా ఉండాలా?
ఒకరు వెనక్కి వేసుకున్నా కొద్దిగా.
ఏం ఫోన్ అది?
ఎంఐ అన్న, షామీ 13 ప్రో.
వాయిస్ రికార్డ్ అది.
ఫ్యాన్లు రెండు, ఫ్యాన్లు ఈడు కాకుండా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి.
ఫ్యాన్సా? ఇవి వస్తున్నాయి ఇవి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బుచ్చిగాళ్ళ చేతన గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జతగా 10వ జత వారు బయలుదేరి రావాల. సుబ్బరాయుడు గారు, గోపగుడిపల్లి గ్రామం, రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రావాలి బయలుదేరి.
అయిపోవాలా? ఏం పోతావులే, ఇది మాతో పాటు ఉండు. ఏం పోతావులే, మాతో పాటు ఉండు. ఉండగా
దక్షిణాఫ్రికా పోతున్నాడు సాయి అంటే మొన్న ఏదో కొని బేటా వేసి వచ్చినారంటే రాయచోదా ఏమైంది?
గుర్తుగా చింపల్లే.
మీ ఊర్లోనా? మీ ఊర్లోనా?
హలో
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏం లోకాడా
ఆరో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
వీటికంటే మెట్రో మీరు
ఏడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
నేను చెప్తాను వద్దు అక్కడ వద్దు అక్కడ వద్దు అని మనలో చెప్తా ఉంటా. వానికి చిన్న చెప్తా ఇవానికి. సరే సరే. ఈడ పందెంగా నువ్వు బయట గడలు తెంగి దెంగున్నావా? వస్తాను రాత్రికి వస్తాను.
కడపకు నుంచి రావాల్సిందే కదా నువ్వు? కడప నుంచి పోవాల్సిందేనా?
అక్కడే బంద్ చేయలేవుగా
ఎటా?
గండి.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
రోజు బాగుంటారు. ఒకరైనా అన్న.
ఆహా! సమయం 5 నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బుచ్చిగల్ల చేతన గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో సుబ్బరాయుడు గారు, గోపగుడిపల్లి గ్రామం, రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రావాలి బయలుదేరి. 4 నిమిషాలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 9వ రౌండ్ లో 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగులం లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాలు. ఇప్పుడు వేసినారా? సాకరేవులో బండ మీద కొట్టాడు కొట్టి కదరా.
ఏ వీరగొడి అడ్డమా అన్నవా అయ్యా అన్న చిన్న
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగులం లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సమయం 2 నిమిషాలు.
ఏందో రకంగా నీకు లేచిపోతుంది బండలు లేచిపోతుంది కదా.
చేసేయి.
నాలుగు కోసారండి కోళ్ళు.
అందరూ అవులో చేస్తారు, పట్టుకోలేం కాదులే.
ఎవరిని కోళ్ళు నాలుగు కోసారా లేదా?
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు, ఒక్క నిమిషం ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానానికి 11వ రౌండ్లో 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి.
10, 5. సమయం పూర్తయినది. బుచ్చిగాళ్ళ చేతన గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3455 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయినా ఉంది చావులు ఎద్దులు అమ్మినారు అక్కడ వాసుదేవరం.